ప్రియమైన రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మేము ఈరోజు పాపడిపల్లి గ్రామానికి చెందినటువంటి రామారావు గారి లీడ్ బెటర్ వారి సూర్యరేఖ అనే విత్తనాన్ని పరిశీలించడానికి రావడం జరిగింది. అయితే ఇది ఖమ్మం హనుమాన్ సీడ్లో శేఖర్ గారు అని వారి దగ్గర డిస్ట్రిబ్యూటర్ దగ్గర దొరుకుతూ ఉంటుంది. ఈ విత్తనాన్ని కొనుగోలు చేసిన రామారావు గారు ఈ సూర్యరేఖ అనే విత్తనం చాలా బాగుందని, అన్ని విత్తనాల కంటే కూడా ఈ విత్తనం చాలా మంచిగా ఉందని కూడా ఆయన చెప్పారు. ఎందుకంటే ఆయన గతంలో అనేక రకాల విత్తనాలు పెట్టి ఉన్నారు. పెట్టిన సందర్భంలో అనేక ఆ విత్తనాల కంటే కూడా ఈ విత్తనం చాలా బాగుందని కూడా ఆయన ఈరోజు చెప్తా ఉన్నారు. అయితే ఈ విత్తనం వాడిన ప్రతి రైతును కూడా ఈ రోజు కలవడం జరిగింది. మేము కలిసిన సందర్భంలో సూర్యరేఖ చాలా బెటర్గా ఉందండి. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇటువంటి సూర్యరేఖ విత్తనాన్ని మేము వాడతామని కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి మీరు కూడా రైతు సోదరులందరూ గమనించవలసింది ఏంటంటే, ఈ సూర్యరేఖ అనేది లీడ్ బెటర్ వారి విత్తనాన్ని ఖమ్మం హనుమాన్ సీడ్లో దొరుకుతుంది. కంపల్సరీగా మీరు ఖమ్మం హనుమాన్ సీడ్లో ఈ విత్తనాన్ని తీసుకోవాలని కోరుతా ఉన్నానండి.